నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం గుర్రాయిగూడెం గ్రామానికి చెందిన గోదస్వర్ణ నాగేశ్వరరావులకు చెందిన వరి పొలం సమీపంలో అధికారులు నూతనంగా సైడ్ డ్రైనేజీల నిర్మాణం చేపట్టారు. డ్రైనేజీ నుంచి వచ్చే మురుగునీరు పొలంలోకి వెళ్లే విధంగా తమ పొలం గెట్టును పగలగొట్టి నిర్మాణం చేపట్టడం పట్ల మహిళా రైతు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని జిల్లా అధికారులకు, మండల అధికారులకు లిఖిత పూర్వకంగా తెలియజేసినా పట్టించుకోవడం లేదని, తక్షణమే అధికారులు స్పందించి తమ పొలంలోకి డ్రైనేజీ మురుగునీరు రాకుండా చూడాలని, లేని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు.
పెట్టారండి మా పొలం పట్టిద్దండి. 2 ఎకరాల పొలం, 2 ఎకరాల పొలానికి నీళ్ళు పెట్టారండి. మురికి కాలువ నీళ్ళు పెట్టారండి. చూడండి, మా పొలం పండిద్దండి. 2 ఎకరాలు తినేదే అయిందండి. మా బతుకు తెరువే ఇదండి. మా బతుకు తెరువే ఇది. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారండి. డ్రైనేజీ మురికి కాలువ తీసి ఎంత చేశారు? ఇగో గంటి చూడండి ఎట్ట కొట్టారా. డ్రైనేజీ పెట్టి బజార్కి వస్తే ఉందంటే గుట్టానికి కొడుతున్నారండి. తీసారు. మేము మాకు బతుకు తెరువే ఇదండి. నోటికి వచ్చింది తినటానికి పొలం నోటికి. మాది గుర్రాయిగూడెం అండి. నా పేరు సన్న, మా ఆయన పేరు నాగేశ్వరరావు అండి. చండ్రుగొండ మండలం అండి. వరి పొలంలోకి డ్రైనేజీ పెట్టారండి. పెట్టండి, మా ఆధార్ లేదండి. మాకు ఆధార్ లేదండి. మాకు 55 సంవత్సరాలు వచ్చినాయి. మా ఆయనకి 70 సంవత్సరాలు వచ్చినాయి. మేము బతుకు తెలియదండి. తినేది ఒడ్లు అట్టు చేశారండి. డ్రైనేజీ పెడితే పంట పండిద్దండి. చెప్పండి మీరు. మమ్మల్ని అటు నాశనం చేస్తున్నారండి. మీరైతే నేను డ్రైనేజీ కాడ పోయి మందు తాగి చచ్చిపోతండి. నేను ఆ డ్రైనేజీలో పడి చచ్చిపోతా. డ్రైనేజీ మాత్రం తీస్తే మాత్రం నేనైతే చచ్చిపోతాండి. నేనైతే బతకను. మా బతుకు తెరువేది. ఇంకా మాకు బతుకెందుకండి? ఇంకా మేము ఎందుకు బతకాలా? ఆ పొలమే పోయాక మేము బతకమండి. మాకు 2 ఎకరాలే పట్టా ఉందండి. పట్టా మోడీ డబ్బులు ఎత్తే అయ్యే బతుకుతున్నామండి. ఆధారుతోని కవులకి ఇస్తే 15 బస్తాలు ఎత్తారు. అయ్యే తిని అయ్యే ఎలా తీసుకుంటున్నామండి. మమ్మల్ని ఎటు చేస్తున్నారండి. ఆ బజారికి పోతే మొత్తం కర్రలు తీసుకొని ఎవడు పడ్డారండి. పొలంలో పెట్టొద్దు, గడ్డి కొట్టి పొలంలో పెట్టారండి. నీళ్ళు మురికి నీళ్ళు వద్దు, ఈ పొలంలో పెట్టొద్దు అంటే అందరు కర్రలు తీసుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ మీదకి వచ్చారండి. ఇటు నాశనం చేశారండి. 2 ఎకరాల పొలం కౌలు కూడా ఎవరు తీసుకొని అంటున్నారండి. మేము ముసలాళ్ళమైనా ఇంక.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.